నమస్తే సార్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమని సభలు పెట్టేసి ఎక్కడ చూసినా సరే ప్రతిపక్ష పార్టీల్లో ఆయన విమర్శలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడిని, ఆయన్ని నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టే అని కూడా చాలా కొత్త రకంగా విమర్శలు చేస్తూ ఈరోజు మీరందరూ కూడా చొక్కాలు మడతెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, సైకిల్ని ఇంటికి పంపించే పరిస్థితి ఏర్పడింది ఎలక్షన్ వచ్చే ఎన్నికల్లో అంటున్నారు. ఆయన ఇచ్చిన పథకాలు కూడా ప్రజలు నమ్మే ప్రసక్తి లేదని అంటున్నారు కదా. మరి ఈరోజు మీరు ఇంటింటికి తిరుగుతున్నారు, ఎలా వస్తుంది, ఏంటి ప్రజాస్పందన, ఏం చెప్తారు?
ఈరోజు జగన్ రెడ్డి సిద్ధం సిద్ధం అని చెప్పి సభలు పెడతా ఉన్నాడు. దేనికి సిద్ధం అని అడుగుతా ఉన్నారు ప్రజలు. జైలుకి వెళ్ళడానికి సిద్ధమా నువ్వు? ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన అరాచకాల్ని ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నావా? తప్పకుండా ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఓటు రూపంలో నిన్ను, నీ పార్టీ వ్యక్తులందరినీ కూడా ప్యాకప్ చేసి ఈ రాష్ట్రం నుంచి బయటికి పంపించే బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల తెలుగు ప్రజలు తీసుకోబోతున్నారు జగన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ చేపట్టబోయే సూపర్ సిక్స్ హామీలు అద్భుతంగా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా వాటిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఎప్పుడు మా చంద్రన్న ప్రభుత్వం రాబోతుందా అని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇదేదో మేము పార్టీ పరంగా ఈరోజు చెప్పట్లా, ఈరోజు ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన అభ్యర్థిగా బోండా ఉమా గారి అభ్యర్థిత్వాన్ని ఈరోజు ఇంటింటికి తీసుకెళ్తూ ఆయన గురించి చెప్తున్నప్పుడు ప్రజలు ఈరోజు ముందుకు తెలియజేస్తూ ఉన్నారు, సార్ ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాం, ఈ జగన్ రెడ్డిని ఇక్కడి నుంచి పంపించేయాలి, మా వల్ల కావట్లేదు, ఇంకోసారి ఇతను వచ్చాడు అని అంటే ఈ రాష్ట్రం వదిలేసి యూపీయో ఎంపీయో ముంబయో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అని చెప్పి ప్రజలు ఈరోజు ముందుకొచ్చి భయపడతా ఉన్నారు. అటువంటి అరాచక పాలనను ఈరోజు జగన్ రెడ్డి ఐదు సంవత్సరాలు చూపించాడు. అంటే ఒక్క డివిజన్నే కాదు, ఇతను అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి ప్రజల్ని టచ్ చేశాడు. విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఐదు సంవత్సరాల్లో జనవరి ఒకటో తారీఖు నేనున్నాను మీకు అని చెప్పి అన్నాడు. ఒక్క సంవత్సరంలో జనవరి ఫస్ట్ కన్నా విడుదల చేశాడా? లేదు. అంతేకాదు, పథకాల పేరుతో ఈరోజు ప్రజలకి ఇంట్లో ఒక పథకం ఇస్తే ఇంకో పథకం కట్టు. అదేవిధంగా పన్నులు, చెత్త మీద కానీ ప్రాపర్టీల మీద కానీ విపరీతమైన పన్నులు, తినే పదార్థాల మీద కూడా, టొమాటోల మీద, ఉల్లిపాయల మీద, తినే రోజువారీ వాడే పప్పు మీద కూడా విపరీతమైనటువంటి రేట్లు, ఇవన్నీ కూడా తగ్గి సామాన్యుడు బతకాలి అని అంటే ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు లేనటువంటి పరిస్థితి. అందుకనే జనాలందరూ కూడా వలసలు వెళ్ళిపోతున్నారు పక్కనున్న హైదరాబాద్కి, బెంగళూరుకి, చెన్నైకి. ఈ పరిస్థితులు మారాలి అని అంటే మళ్ళీ ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాలి. అదే చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకొచ్చినటువంటి ఎన్నో అద్భుతమైన సంస్థలు, కియా కానీ హెచ్సిఎల్ కానీ ఈరోజు ఇక్కడ ఉండి ఎంతో కొంత అవే మైలేజ్ ఇస్తూ ఉన్నాయి రాష్ట్రానికి. ఈసారి మళ్ళా తెలుగుదేశం పార్టీ రాబోతా ఉంది. మళ్ళా అద్భుతంగా విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత లోకేష్ అన్న కూడా తీసుకోబోతున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ఇక్కడ ఎంపీ మార్గాని భరత్ గారు మాట్లాడుతున్నారు, ఈరోజు రాజమండ్రిని కాకినాడని కలిపి ట్విన్ సిటీస్ చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది సార్?
ఆ రీల్ స్టార్కి ఈరోజు ఈ సందర్భంగా ఒక మాట చెప్తా ఉన్నా, ముందు నువ్వు జనాలకి ఏ మంచి చేయాలని ఆలోచించు. ఎంతసేపు నీ హంగులు ఆర్భాటాలతో రీల్స్ చేసుకుంటూ ఈ విధంగా ఫాలోవర్లు పెంచుకోవాలా, రీల్స్కి లైకులు రావాలా, ఇవి కాదు నువ్వు చూడాల్సింది. హై ఏం ట్విన్ సిటీస్ చేస్తావు నువ్వు? ఉన్న రాజమండ్రి ఎంపీగా నువ్వు ఉన్న కాలంలో ఏం చేసావు రాజమండ్రికి అని చెప్పి సూటిగా మా అతనికి ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి అడుగుతా ఉన్నా. ఏం చేసింది లేదు. అతన్ని అతను ఎంపీగా తీసి అక్కడ ఎమ్మెల్యేగా ఈరోజు స్థానం అంటున్నారు, అది కూడా ఉంటుందో లేదో కన్ఫర్మ్ లేదు. అతని పొలిటికల్ ఫ్యూచర్ ఒక డైలమాలో ఉన్నటువంటి పరిస్థితి.
అదే. అంటే ఈరోజు కొత్త ఓటర్లు రాబోతున్నారు వచ్చే ఎన్నికల్లో. మరి వాళ్ళ ప్రభావం ఎంతవరకు ఉండొచ్చు అంటారు? ఏం చెప్తారు? అంటే ముఖ్యంగా యువత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారని చెప్పి వా- అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నాము వాదనలు. ఏం చెప్తారు?
వాళ్ళు అన్ని వర్గాలు వాళ్ళ వైపు ఉన్నారనే చెప్పుకుంటూ తిరుగుతున్నారు.
హ్మ్.
కానీ దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో ఈరోజు మేము డోర్ టు డోర్ వెళ్తే ప్రజలే చెప్తా ఉన్నారు.
హ్మ్.
ఈరోజు యావత్ యువత అంతా కూడా ఒక్క జాబ్ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అందరూ అమెరికాలకి, యూకేలకి పారిపోతున్నారు. ఇక్కడ మేము ఏం చేయాలి ఈ రాష్ట్రంలో ఉండి? మాది B Tech C S C computer science education అయిపోయింది. మేము బయటకు వచ్చాక ఏ కంపెనీలో జాయిన్ అవ్వాలి? ఎక్కడైనా ఇన్ఫోసిస్ ఉందా, విప్రో ఉందా అనే పెద్ద కంపెనీలు, అమెజాన్ ఉందా, ఏవి కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు. అందుకనే నిరుద్యోగులు భయపడిపోయి ఇటువంటి ముఖ్యమంత్రి మాకొద్దురా బాబు అని చెప్పి ఈరోజు దండం పెట్టి చెప్తా ఉన్నారు.
అదే. అంటే ఈసారి ఎన్నికలకి కులం కార్డు అనేది ఉపయోగపడుతుంది అంటారా? ఏమంటారు దాని విషయం?
అంటే ఒకటి సార్, ఈరోజు ఈ ఎన్నికలు అనేవి పో వచ్చే ప్రతిసారి జరిగే ఎన్నికల్లా కాదు. ఈసారి మొన్న ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇతను నమ్మి ప్రజల గొంతు ఏ విధంగా కోసాడో అందరూ కూడా చూశారు. ఈసారి ఆ కార్డు వాడి ఏదో ప్రజల్లోకి వెళ్ళిపోయి నేను ఓట్లు తెచ్చుకుందాం అంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలు చూశారు, ఐదు సంవత్సరాలు ఇతను ఏం పీకాడని చూశారు, ఏమీ చేయలేకపోయాడు.
హ్మ్.
మళ్ళీ ఈ ఎన్ని కార్డులు వాడినా, ఎన్ని సిద్ధం సభలు పెట్టినా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఇతను నమ్మడానికి వీలుగా లేరు. ఇతని సొంత కుటుంబ సభ్యులే, వీళ్ళ అక్క, వీళ్ళ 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 చెల్లి, వీళ్ళ అమ్మగారే ఇతన్ని మాకు ఈ జగన్మోహన్ రెడ్డితో సంబంధాలు వద్దు అని చెప్పి బయటకు వచ్చేసి వేరే ఇతర పార్టీల్లో జాయిన్ అయ్యి వాళ్ళ పొలిటికల్ ఫ్యూచర్లో వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. సొంత కుటుంబాన్ని నమ్మలేనప్పుడు ఇతన్ని ప్రజలు నమ్ముతారు.
అదే. చివరిగా ఈరోజు వెల్లంపల్లి గారు సవాల్ చేస్తున్నారు, సెంట్రల్ నియోజకవర్గం గెలిచి జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఈ కామెడీ ఆర్టిస్ట్కి, ఈ వెల్లంపల్లి అనే ఒక టెంపరరీ కామెడీ ఆర్టిస్ట్కి ఒక మాట చెప్తున్నా, నిన్ను ఎక్స్ మినిస్టర్ని చేశాడు జగను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజలు బోండోమాగా నిన్ను ఎక్స్ ఎమ్మెల్యే చేయబోతున్నారు. నువ్వేదో పశ్చిమ నుంచి ఇక్కడికి వచ్చి ఒక టెంట్ వేసుకుని కూర్చున్న మాత్రం నేను ఎవరు నమ్మరు. నువ్వు ఎలా ఈ నియోజకవర్గానికి వాసిపోతావు? నువ్వు ఒక నాన్ లోకల్ ఫెలోవి. మేము పదిహేను సంవత్సరాలుగా ఇదే నియోజకవర్గంలో ఓడిపోయినా గెలిచినా ప్రజల మధ్యలో ఉన్నాం, ప్రజల కోసం కష్టపడుతున్నాం. అటువంటి లోకల్ వ్యక్తి బోండామాగా నమ్ముతారు కానీ నిన్నెందుకు నమ్ముతారు అసలు? నువ్వు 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 చందాల పేరుతో పశ్చిమ నియోజకవర్గంలో కరోనా సమయంలో తొమ్మిది కోట్ల రూపాయలు వ్యాపారస్తులే కలెక్ట్ చేసావు, అందుకు నమ్మాలా నిన్ను? లేకపోతే దుర్గగుడిలో అమ్మవారి వెండి సినిమాలు కాచేసినందుకు నమ్మాలా? దేనికి నమ్మాలి నిన్ను? ఎట్టి పరిస్థితులు నిన్ను ప్రజలు నమ్మేదానికి లేరు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బోండా ఉమా గారిని జగన్మోహన్ రెడ్డి వేయమన్నా సరే కేవలం పదిహేను ఓట్లతో మీరు మ్యానిపులేట్ చేసి ఏదో గెలిచారు. అటువంటి ఆలోచించి వ్యక్తిపరంగా ఓటేసే నియోజకవర్గం ఇది. అటువంటి ఓటర్స్ ఉన్న ప్లేసుల్లో నీకు డిపాజిట్ కాదు కదా, నీకు నీ బాక్సు సీటు నిన్ను ప్యాకప్ చేసే బాధ్యత ఈ నియోజకవర్గ ఓటర్లు తీసుకుంటారని చెప్.